దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు అక్కడ పది ఎకరాలు ఇక్కడ పది ఎకరాలు అలా కాదండి ఈ ల్యాండ్ డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు ఈ ల్యాండ్ చెలుపు వెలుగొండ ప్రాజెక్టు కాలవ ఆనుకొని వస్తుంది నేను చెప్పేది మీరు వినొద్దు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ చాలా తక్కువకు వస్తుందనే రేటు వీళ్ళకి డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్మడం జరుగుతున్నది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది థ్యాంక్ యూ సార్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది మీరు ల్యాండ్ విడు తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది డెబ్బై ఎకరాలు సార్ డెబ్బై ఎకరాలు ఒకటే బిడ్డా లేకపోతే విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు సార్ డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు ఓకే ఈ ల్యాండ్ తారోడ్డ ఇది ఆ గ్రామం నుంచి రెండు వందల మీటర్లు ఒక గ్రామం నుండి రెండు వందల మీటర్లు ఈ ల్యాండ్ దగ్గరలో ఉంటది అవును సార్ అంటే గ్రామానికి దగ్గరే అవును ఓకే సార్ ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ బోర్లు ఏం లేదు సార్ కాకపోతే పక్కన ఇది కెనాలు పోతుంది సార్ అంటే ఏం చేయాలి సార్ వెలుగుండ ప్రాజెక్ట్ లేదు వెలుగుండ ప్రాజెక్ట్ కెనాల్ పోతుంది అంటే ఈ ల్యాండ్ కి ఈ కాలవకి ఎంత దూరం ఉంటది రెండు వందల మీటర్లు ఉంటది అంతేనా అంతే సార్ ఓకే సార్ వెరీ గుడ్ సార్ అట్లయితే అంటే ఈ ఈ డెబ్భై ఎకరాల ల్యాండ్ కి వెలుగొండ ప్రాజెక్ట్ కాలవకి రెండు వందలు అడుగులే అంటే చానా దగ్గర అవును ఓకే సార్ మొత్తం డెబ్భై ఎకరాలు ఒకటే బిట్టు డెబ్భై ఎకరాల సార్ ఓకే సార్ ఇప్పుడు దీంట్లో ప్రెజెంట్ బోర్లు ఏమైనా ఉన్నాయి ఈ డెబ్భై ఎకరాల ల్యాండ్లు ఏమైనా బోర్లు ఏం లేదు సార్ జామ ఐ మార్క్ లో కటింగ్ అయిపోయింది ఓకే అంటే ఈ ఫస్ట్ జామ వేసారు ఆ జామ ఆయిల్ ఒకసారి కటింగ్ చేశారు అవును ఇది రెండోసారికి పెరుగుతుంది ఇలాంటి ఇది అవును అవును సార్ ఓకే సార్ నేల రెడ్ సైడ్ బ్లాక్ సాయిల్ సార్ ఇది రెడ్ సాయిల్ సార్ ఫుల్ రెడ్ లేదా ఎట్లా ఫుల్ నేల వచ్చిన ఫుల్ రెడ్ సాయాలు ఈ డెబ్బై ఎకరాల ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ లేదు సార్ పక్కన ఉంది సార్ అంటే ఈ డెబ్బై ఎకరాలు పక్కన ఉంది కరెంట్ పక్కన ఉంది మన మన డెబ్బై ఎకరాలు అయితే లేదు లేదు అంటే ఒక అంటే పక్కనే ఉంది కాబట్టి ఒక స్తంభం వేసుకుని లాక్కుండా సరిపోద్ది మనం స్తంభం వేసుకొని అవును సార్ అంటే ఒక స్తంభం వేసుకుని లాక్కోవచ్చు ఓకే బోర్లు వేస్తే నీళ్లు పడతాయి సార్ మామూలుగా నీళ్లు పడతాయి సార్ అంటే యాక్చువల్గా ఏంటంటే రేపు వెలుగొండ కూడా ప్రాజెక్ట్ చాలా వచ్చిందంటే వాటర్ బోర్లు బోర్లు అవసరం లేద అవును ఈ ప్రజెంట్ అయితే బోర్లు వేసుకుంటే వాటర్ పడతాయి వాటర్ పడతాయి ఈ చుట్టుపక్కల ల్యాండ్ లో ఏమేమి పంటలు వేస్తున్నారు సార్ చుట్టుపక్కల ఈ ఏసి జామ మాకు సార్ మొత్తం జామ వేస్తున్నారు అలా పడితే వీళ్ళు పై వేసుకునే దానికోసం ఆగిండ్రు సార్ సార్ అందుకోసం ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ సార్ ఆ రిజిస్ట్రేషన్ సార్ ఈ ల్యాండ్ వీళ్ళు కొనరా లేకపోతే పిత్తరాజి తమ్మ కొనుగోలు సార్ కొనుగోలు ఈ ల్యాండ్ ఓనర్ ఎంత మంది సార్ ఇద్దరు ల్యాండ్ ఓనర్లు ఓకే సో ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగులు రోడ్డు ఉండొచ్చు మన కారు వెళ్ళటానికి ఇరవై అడుగులు ఇరవై ఇరవై అడుగులు ఇరవై అడుగులు పెద్ద రోడ్డు ఇబ్బంది ఏం లేదు సేవలోకి వెళ్ళిపోతుంది రెండు వందల అంటే ఊరు కూడా కనిపిస్తుంది కదా సార్ మనకి ఊరు పక్కన ఉంది కాకపోతే చిల్ల చెట్లు అడ్డం ఉన్నాయి వీడి తీయాలంటే చిల్ల చెట్లు కొట్టేస్తే ఊరు కనిపిస్తా ఉంటది మనకి ఊరు కనిపిస్తది కానీ చిల్ల చెట్లు ఉన్న దాని వల్ల మన వీడు తీయడం కూడా మనకు కుదరట్లేదు అవునవును ఓకే సార్ వెరీ గుడ్ సార్ సో వీళ్ళు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని టైం ఇస్తారు మనకి రెండు నెలలు సార్ టూ మంత్స్ టైం ఇస్తారు టూ మంత్స్ ఇంకేదైనా గెట్టు కూర్చుంటే మూడు నెలలు ఇవ్వచ్చా సార్ మూడు నెలలు ఇవ్వరు సార్ ఇప్పుడు అంతా రెండు నెలలు సార్ ఇప్పుడు అందరూ టూ మంత్స్ ఇస్తున్నారు మొన్న ఎవరు ఇవ్వట్లేదు ఏమో పది రూపాయల అమౌంట్ ఎక్కువ కడితే ఇస్తారేమో అదే మనం ఏదైనా అగ్రిమెంట్ ఎక్కువ ఎక్కువ వన్ బై ఫోర్త్ కాకుండా వన్ బై ఎక్కువ అమౌంట్ కడితే టైం ఇవ్వచ్చు అవును దాని గురించి మాట్లాడదాము సార్ నెంబర్ వన్ నేల అయితే ఫుల్ రెడ్ సాయలు ఫుల్ రెడ్ సార్ ఈ ల్యాండ్ లో వచ్చేలోపు బోర్లు ఏం లేవన్నారు కదా బోర్ వేస్తే ఎన్ని అడుగులు పడచ్చు వంద లోపే పడదు సార్ ఎందుకని తక్కువ సార్ అంటే పక్కన వెలుగు ప్రాజెక్ట్ ఉందా కాలువ దగ్గరలో ఉంది నేల మంచి సాయిల్ కాబట్టి రాయి ఏమైనా తగలదు ఓహో మెత్తటి నేల కాబట్టి ఏమంటే వాటర్ అనేది ఫ్లూషింగ్ వచ్చేస్తా బయటికి అవునవును ఓకే వంద అడుగుల్లోనే వాటర్ అంటే వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ వస్తే ఇంకా రేట్లు మామూలుగా ఉండవు సార్ అయితే రేట్లు పెరిగిపోయి పెద్ద అయిపోయి సార్ రేటు ఎకరం పది లక్షల నుంచి వాళ్ళు లేరంటారా ఇంకా అవును ఇప్పుడు పెద్ద బిట్లు లేవు సార్ అసలు అదే పెద్ద బిట్లు అనేది లేవు అసలు మెయిన్ పెద్ద బిట్లు లేవు అంత పెద్ద సాయి లేదు అసలు ఒకే బిట్ అనేది లేదు అసలు అసలు మెయిన్ ఏంటంటే ఒకటే బిట్ అసలుకి మెయిన్ ఒకటే బిట్ కాబట్టి అంత పెద్ద బిట్ ఆ ఏరియాలో లేదు అవునా ప్లస్ ఏంటంటే మెయిన్ వచ్చేలోపు వెలుగొండ ప్రాజెక్టు కాలవకి రెండు వందల అడుగుల్లో ఉంది సో అందువల్ల రేపు ఈ వెలుగొండ ప్రాజెక్టు లక్షల పది ఆచారం ఆచరం లేదంటారు అసలు ఇవ్వకపోవచ్చేమో అవును సార్ ఇప్పుడు ఎక్కడ సార్ ఎక్కడ ల్యాండ్ అసైన్మెంట్ రిజిస్టర్ పెట్టింది సార్ ఈ మధ్య ఆహా ఓకే ఆ ఇప్పుడు అసైన్మెంట్ ఉన్న ఒకటే ఉన్నా చేసేసుకుంటారు కదా అవును సార్ అవును అవును అది వెలుగుని ప్రాజెక్ట్ కాల్ వస్తుంది కాబట్టి అదే సార్ సార్ ఈ మన ల్యాండ్ అయితే పక్క రిజిస్ట్రేషన్ కదా సార్ అవును సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది బ్యాంక్ లోన్ వస్తుంది ఓకే దాని డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఓకే సార్ ఈ ల్యాండ్ వచ్చి ఏ జిల్లా వస్తుంది సార్ ఈ ల్యాండ్ ప్రకాశం జిల్లా హనుమంతులపాడు మండలం ఆ సార్ ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ ఉమ్మనపల్లి విలేజ్ ఓకే ప్రకాశం జిల్లా హెచ్ఎం పాడు మండలం అంటే పాడు మండలం అవునా సార్ విలేజ్ పేరేంటి సార్ ఉమ్మనపల్లి ఉమ్మనపల్లి విలేజ్ కిందకి వస్తుంది అవును ఓకే డెబ్బై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ సార్ ఏడు చెప్తున్నారు కూర్చుంటే తగ్గుతారు సార్ ఏడు లక్షలు చెబుతున్నారు వాళ్ళు సో మనకు కావాలి అని చెప్పేస్తే కొంచెం కొంచెం అటు ఇటు తగ్గుతారు అవును ఏడు లక్షలు ఫైనల్ రేట్ అయితే కాదు ఫైనల్ అయితే కదా సార్ ఫైనల్ అయితే కాదు కొంచెం అడ్డుగా అవుతుంది అవును సార్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ అయితే థ్యాంక్ యూ